రామచంద్రాపురం మండలం అనుపల్లి పంచాయతీలో తుడా చైర్మన్ చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి chevireddymohithreddy ఎన్నికల ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. పంచాయతీ పరిధిలోని సత్రంకు చేరుకున్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ycp శ్రేణులు, యువత ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం సత్రం నుంచి ప్రారంభమైన బైక్ ర్యాలీ ఆద్యంతం ఉత్సాహభరితంగా సాగింది. chevireddymohithreddy కూడా బైక్ నడుపుతూ యువతలో ఉత్సాహం నింపారు. బొప్పరాజ్పల్లిలో ఇంటింట ప్రచారం నిర్వహించారు. కరపత్రం అందజేసి మంచి చేసిన ప్రభుత్వాన్ని ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల ప్రచారంలో చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి అడుగడుగునా మహిళలు హారతులు పట్టారు. సంక్షేమం, అభివృద్ధి కొనసాగింపునకు సీఎం jaganను ఆదరించాలని, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బ్రహ్మానందరెడ్డి, మండల కన్వీనర్ ఎద్దల చంద్రశేఖర్ రెడ్డి, భానుకుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నెమ్మదిగా నెమ్మదిగా రండి బ్రదర్. బ్రదర్ స్పీడ్ పెంచుకోవద్దండి, జాగ్రత్తగా రండి.
మీరు చూపించిన ప్రేమ ఎప్పటికీ మర్చిపోలేమని మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా గత 5 ఏళ్ళు మనం ఏ విధంగా మన పంచాయతీని అభివృద్ధి చేసుకున్నాం, ఏ విధంగా సంక్షేమ పథకాలు అందించాం అని ఒక్కసారి మనం ఆలోచిస్తే, నా గత 40 ఏళ్ళగా ఎప్పుడూ జరగని అభివృద్ధి ఈ 5 ఏళ్ళలో మనం చేసి చూపించామని గర్వంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు కొన్ని పదుల సంఖ్యలో ఎక్కడ చూసినా సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, సమావేశ మందిరం కావచ్చు, ధ్యాన మందిరం కావచ్చు, ఆర్ఓ ప్లాంట్లు కావచ్చు, అదేవిధంగా మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి ఈరోజు మన పంచాయతీకి సుమారు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, 6-7 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన ఒక్క పంచాయతీని ఈ ఒక్క 5 సంవత్సరాలు డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. ఒక్కసారి మనం ఆలోచిస్తే గతంలో ఎంతోమంది నాయకులు ఉన్నారు, ఎంతోమంది ఎమ్మెల్యేలుగా చేశారు, ఎంపీలుగా చేశారు, ఎంతోమంది ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. ఎప్పుడైనా